Hi friends, welcome to our channel. ఈరోజు employment news. U P S C one time registration తప్పనిసరిగా చేసుకోవాలి. ఎవరైతే సివిల్స్ ఆస్పిరెంట్స్ ఉంటారో, ఎవరైతే సివిల్స్ ఆశావాహులు వాళ్ళు తప్పనిసరిగా యూపీఎస్సి వన్ టైం రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా చేసుకోవాలి. అదేవిధంగా నిమ్స్లో రెండు వందల స్టాఫ్ నర్సు ఖాళీలు, ఆదర్శ పాఠశాలల్లో రెండు వందల ఏడు టీచర్ పోస్టులు, ప్రభుత్వ పాఠశాలల్లో రెండు వందల పద్నాలుగు టీచర్ కొలువులు, అటవీ కళాశాలలో టీచింగ్ ఖాళీలు. ఒకసారి వీటి గురించి పూర్తి వివరాలు చూద్దాం. ప్రభుత్వ ఉద్యోగాలు నిమ్స్లో రెండు వందల స్టాఫ్ నర్స్ ఖాళీలు, వీటి గురించి పూర్తి వివరాలు ముందుగా చూద్దాం. హైదరాబాద్లోని Nizam Institute of Medical Sciences NIMS ఒప్పంద ప్రతిపాదికన రెండు వందల స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. అర్హత బీఎస్సీ నర్సింగ్ తత్సమాన ఉత్తీర్ణత. ఎవరైతే బీఎస్సీ నర్సింగ్ చేసి ఉంటారో వాళ్ళు దీనికి అర్హులు. వయసు వచ్చేసి పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు ఏళ్ళు వయసు ఉండాలి. ఎంపిక పరీక్షలో మెరిట్ ఆధారంగా తుది ఎంపిక ఉంటుంది. దరఖాస్తు ఫీజు వచ్చేసి వన్ థౌజండ్ రూపీస్. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై రెండు. ఆఫ్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ పది తొమ్మిది రెండు వేల ఇరవై రెండు, అంటే సెప్టెంబర్ డేటు. ఈ సెప్టెంబర్ సెప్టెంబర్ ఇచ్చారు, నెక్స్ట్ మంత్. చిరునామా ఎగ్జిక్యూటివ్ రిజిస్టర్, రెండవ floor, old O P D block, NIMS, Hyderabad five triple zero eight two. పరీక్ష తేదీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది, eighteenth September two thousand twenty two అని. మీకు ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే ఇక్కడ వెబ్సైట్ ఇవ్వడం జరిగింది. ఈ వెబ్సైట్ ఓపెన్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల్లో రెండు వందల పద్నాలుగు టీచర్ కొలువులు, ఒకసారి వీటి గురించి కూడా పూర్తి వివరాలు చూద్దాం. ఏపీలోని ప్రభుత్వ జిల్లా పరిషత్, మండల పరిషత్, మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్ పాఠశాలల్లో రెండు వందల పద్నాలుగు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వ పాఠశాల విద్యాశాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. డిపార్ట్మెంట్ సెలక్షన్ కమిటీ ద్వారా స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటి, సంగీత ఉపాధ్యాయుల పోస్టులను భర్తీ చేయనున్నారు. అర్హతలు పోస్టును అనుసరించి పదో తరగతి diploma, intermediate, degree, D E D, B E D ఉత్తీర్ణులై ఉండాలి. ఎస్ఏ పోస్టులకు ఏపీ టెట్ అర్హత తప్పనిసరి. వయసు వయసు first seven two thousand twenty two నాటికి పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాల మధ్య ఉండాలి. నియామక విధానం school assistant teacher recruitment test T R T, A P TET weightage ఆధారంగా, music teacher teacher recruitment test skill test ఆధారంగా, ఎస్జిటి టెట్ కమ్ టీఆర్టీ ఆధారంగా. దరఖాస్తు రుసుము రూపాయల ఐదు వందలు. ఫీజు చెల్లింపు తేదీలు ఇక్కడ ఇవ్వడం జరిగింది, seventeenth September two thousand twenty two వరకు. ఆన్లైన్ దరఖాస్తు తేదీలు వచ్చేసి eighteenth September two thousand twenty two వరకు, అంటే వన్ డే వరకు. పరీక్ష ప్రారంభం twenty third October two thousand twenty two అని ఇచ్చారు. ఫలితాల ప్రకటన కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీకు వచ్చేది ఏదైనా డౌట్ ఉంటే ఇందులో ఈ వెబ్సైట్లో మీరు ఈ వెబ్సైట్లో మీరు చూసుకోవచ్చు పూర్తి వివరాలు. ఆదర్శ పాఠశాలల్లో రెండు వందల ఏడు టీచర్ పోస్టులు. ఏపీలోని ఆదర్శ పాఠశాలలు, మహాత్మా జ్యోతిబా పూలే వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల సంస్థల్లో రెండు వందల ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వ పాఠశాల విద్యాశాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లు వన్ సెవెంటీ సిక్స్ పోస్టులు. సబ్జెక్టులు వచ్చేసి English, Hindi, civics, commerce, economics, maths, physics, chemistry, botany, zoology, physical science, social సబ్జెక్టులు, ఇంగ్లీష్, తెలుగు, గణితం, సైన్స్, సోషల్ స్టడీస్, ఆర్ట్ ఉపాధ్యాయులు. జోన్ వన్ వచ్చేసి sixty two, zone two four, zone three forty eight, zone zone wise ఇవ్వడం జరిగింది. ఇక్కడ జోన్ త్రీ అని, జోన్ ఫోర్ అని, జోన్ టూ, జోన్ వన్ ఆ విధంగా ఇవ్వడం జరిగింది. అర్హతలు వచ్చేసి ఇంటర్మీడియట్ డిగ్రీ, పీజీ, బీఈడి ఉత్తీర్ణులై ఉండాలి. టీజీటీ పోస్టులకు ఏపీ టెట్ అర్హత ఖచ్చితంగా సాధించి ఉండాలండి. వయసు first seven two thousand twenty two నాటికి సేమ్ పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాల మధ్య ఉండాలి. ఎంపిక వచ్చేసి పీజీటీ పోస్టులకు T R T paper one, paper two అంటే టీఆర్టీ వచ్చేసి పేపర్ వన్, పేపర్ టూ రెండు వీటి ఆధారంగా టీజీటీ పోస్టులకు అర్హత ఉంటుంది. టెట్ వెయిటేజ్ ఆధారంగా ఎంపిక చేశారనమాట. టెట్లో కూడా వాళ్ళ మెరిట్ చూడడం జరుగుతుంది. దీనికి వచ్చేసి దరఖాస్తు రుసుము రూపీస్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆన్లైన్ దరఖాస్తు వచ్చేసి ఎయిటీన్త్ నైన్ టూ ఇట్లా ఇవ్వడం జరిగింది. పరీక్ష ప్రారంభం వచ్చేసి twenty third October two thousand twenty two నుంచి అని ఇచ్చారు. ఫలితాల ప్రకటన కూడా ఇవ్వడం జరిగింది fourth November two thousand twenty two. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ఇక్కడ ఒక వెబ్సైట్ ఇవ్వడం జరిగింది. ఈ వెబ్సైట్లో మీకు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఏ విధంగా ఏంటి ప్రాసెస్, ఏ విధంగా అప్లై చేసుకోవాలో అన్ని పూర్తి వివరాలు జరిగింది. చాలామందికి పోస్టుల గురించి తెలియదు, ప్రభుత్వ పోస్టుల గురించి చాలామంది తెలియక కూడా కొందరు అప్లై చేయకుండా ఉంటారు, చాలా నష్టపోతుంటారు. ఏజ్ అయిపోయిన తర్వాత చాలామంది బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళ కోసం అప్లై చేసుకుంటే ప్రయత్నం చేస్తే తప్పకుండా సాధించవచ్చు. అలాంటి వాళ్ళ కోసం ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా ప్రతిరోజు ఎంప్లాయ్మెంట్ న్యూస్ చూడడం ద్వారా మనకు చాలా విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఎందుకంటే ప్రభుత్వం ఎటువంటి నోటిఫికేషన్స్ ఇస్తుంది, ఏ జాబ్స్ వస్తున్నాయి ఏంటనేది మనకు తెలవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది friends, please subscribe this channel. Thank you friends.